Good morning friends, welcome back to our channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన గవర్నమెంట్ స్కూల్స్లోనండి career and mental health counsellor పోస్టులు అనేవి దగ్గర దగ్గరగా నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఒకేసారి రిలీజ్ చేశారండి. దీన్ని అన్నిటికీ కూడా మనం ఆన్లైన్లోనే అప్లై చేయాలి, ఆఫ్లైన్లో కాదండి. దీనికి ఎలా అప్లై చేయాలి, దీని జాబ్ రోల్ ఏంటి, సో దీని యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, సో ఇటువంటి విషయాలన్నీ కూడానండి క్లియర్ అండ్ కట్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ తీసుకురావడానికి మా టీం అంతా ఎంతో కష్టపడుతున్నారు. ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, లాస్ట్ టైం కూడా మనకు Notification మిస్ చేసుకున్నాం, దానికి కారణం కూడా మీకు తెలుసు. చెప్పాను కదండి, జనవరి టెన్త్ నుంచి మీకు వీలైనంత వరకు ప్రతిరోజు జాబ్ అప్డేట్ అవడానికి మా పూర్తి ప్రయత్నం అయితే చేస్తామండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి జీతంతో ట్రావెల్ అలవెన్స్ కూడా, అంటే చూడండి, ప్రతి నెల ముప్పై వేల రూపాయల జీతం, నాలుగు వేల రూపాయల ట్రావెల్ అలవెన్స్, అంటే ముప్పై నాలుగు వేల రూపాయలతో సమగ్ర శిక్ష సెలెక్ట్ చేసినటువంటి స్కూల్స్లో మంచి ఉద్యోగం అయితే ఈ Notification ద్వారా భర్తీ చేయబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం ఉన్న మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ కూడా వీడియో పూర్తిగా చూసి ఉద్యోగాలకు అప్లై చేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా Notificationలోకి వెళ్ళిపోతే ఇవి మనకి అఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా district career and mental health counsellor base మీద, I mean ఆ పేరు మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల్లోనూ మండలాల్లో ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరైతే చెప్పవలసి అయితే ఉంటుంది. సో జాబ్ రోల్ అనేది చాలా చాలా మంచి రో ఇది చాలా మంచి జాబ్ రోల్ అండి. సో పిల్లల యొక్క ఉన్నత భవిష్యత్తుకి మీరు వాళ్ళకి ఒక ప్రణాళిక ఇవ్వడం కోసం, అంటే వాళ్ళు మెంటల్గా అవ్వచ్చు, లేదంటే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా తీసుకోవాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా ఫేస్ చేయాలి, సో ఈ విధమైనటువంటివి మీరు చెప్పడం వల్ల వాళ్ళు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మన భావి భారతాన్ని మీరు తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారండి. ఇంకా చెప్పాలి అంటే రాబోయే తరానికి కాబోయే భవిష్యత్తు వీళ్ళే కాబట్టి సో ఈ ఈ తరాన్ని మీరు అన్ని విధాలుగా మీరు మంచిగా పుష్ చేసి ముందుకు పంపించడం వల్ల దేశాన్ని బాగు చేసిన వాళ్ళు అవుతారనమాట. సో ఇంకా మనం ఆలస్యం చేయకుండా దీని యొక్క రూల్స్లోకి వెళ్ళిపోతే, జనరల్ ఇన్స్ట్రక్షన్స్లోకి వెళ్ళిపోతే, మొట్టమొదటిగా మీరందరూ దీనికి ఆన్లైన్లోనే అప్లై చేయాలి, ఆఫ్లైన్లో కాదు. దీనికి ఇండియన్స్ మాత్రం అప్లై చేయాలి. అంటే ఈ పోస్ట్కి నాలుగు వందల ఇరవై నాలుగు పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడానండి ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లాస్ట్ టైం రిలీజ్ చేసినటువంటి పోస్టుల ప్రకారం ఏంటంటే అప్పుడు ఒకసారి రెండు వందలు మూడు వందలు రిలీజ్ చేశారు. లాస్ట్ టైం జరిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దగ్గర దగ్గర ఈసారి ఆరు వందలు చేయాలనుకున్నారు, బట్ ఉన్న పరిస్థితుల దృష్ట్యా నాలుగు వందల ఇరవై నాలుగు. సో అదేవిధంగా ఇంకేమైనా నోటిఫి I mean ఇంకేమైనా పోస్టులు వేకెన్సీ ఉంటే అవి కూడా మళ్ళీ రిలీజ్ చేస్తారన్నమాట అండి.
ఇంకా మనం చూసుకున్నట్లయితే జాబ్ లొకేషన్ ఎక్కడ ఉంటుంది? సో ఇవన్నీ మనకి జిల్లాల్లో, మండలాల్లో ఉంటుందండి. ఎక్కడ అది కూడా సమగ్ర శిక్ష అంటే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడైతే సెలెక్ట్ చేసిన స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్లోకి వెళ్ళి మీరు అనేది ఈ డ్యూటీ చేయవలసి అయితే ఉంటుంది. మరి ఇదే విధంగా చూసుకున్నట్లయితే ఈ జాబ్ అనేది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద తీసుకుంటున్నారు. అలాగని వచ్చేసరికి అంటే డైరెక్ట్ కాంట్రాక్ట్ అంటే మనం చూస్తున్నాం కదండి, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ అలాంటి, అలా కాదు, అదర్ సైడ్ కాంట్రాక్ట్ కిందతే తీసుకోబోతున్నారు అనమాట. సో ఒకవేళ ఇది ఏదైనా ప్రాజెక్ట్ ఏమైనా క్యాన్సిల్ చేసే అవకాశం ఉందో అప్పుడు చెప్తారా లేదంటే, ఒకవేళ క్యాన్సిల్ చేసేటప్పుడు ఎటువంటి చెప్పకుండా కూడా డైరెక్ట్గా తీసేస్తారు. అంటే ఈ మంత్ ప్రాజెక్ట్ అయిపోతుందని అప్పటికప్పుడు ఇంటిమేట్ చేసి అలా ప్రాజెక్ట్ని క్లోజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని మనకి ఇక్కడ చెప్తున్నారు. బట్ వీలైనంతవరకు అలా జరగదు, కంటిన్యూగా ఉండే పోస్ట్ ఏనండి. అదేవిధంగా ఇది మనకి చెప్తున్నాను కదండి, కేవలం శాశ్వతంగా అంటే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ మీద అయితేనే తీసుకుంటున్నారు. జాబ్ లొకేషన్ కూడా ప్రభుత్వం గుర్తించిన పాఠశాలలు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళాలి, అన్ని పాఠశాలకు వెళ్ళడం కాదు, ఓన్లీ సెలెక్టెడ్ స్కూల్స్కి వెళ్ళి మాత్రమే మీరు జాబ్ రోల్ చేయవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి ఎవరైతే అప్లై చేస్తారో candidates, male and female candidates, must and షుడ్గా వీళ్ళకి M S Word, Excel, PowerPoint, I mean must and షుడ్గా వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది వచ్చి ఉండాలి. మరి సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే దీనికి పర్టికులర్ ఒక డేట్ అండ్ టైం ఇస్తారు. ఆ టైంలో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఒకవేళ అప్లికేషన్ చాలా తక్కువ ఉంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, ఎక్కువ ఉంటే ఎగ్జామ్, ఇంటర్వ్యూ ఇవి కండక్ట్ చేసి మనకి జాబ్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకవేళ కనుక ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి, ఈ Notification ప్రకారం ఎవరైనా జాయిన్ అవ్వలేదు, ఇంకా వేకెన్సీ ఉందనుకోండి, ఎవరైతే క్వాలిఫికేషన్స్ అనుభవం ఉంటే చూసారా వాళ్ళు అక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయండి. ఇంటర్వ్యూ కోసం పిలిచినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, యొక్క క్వాలిఫికేషన్స్, అదేవిధంగా వాటిని ప్రూవ్ చేసేటువంటి జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని రావాల్సి అయితే ఉంటుంది. సో ఇంకా ఏజ్ అనేది మనకి థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే కన్సిడర్ చేస్తారనమాట. అదేవిధంగా ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడానండి ప్రతి ఒక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా కలిపి పీడిఎఫ్ రూపంలో ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అర్థమైందండి? అలా కాకుండా ఏదో రెజ్యూమ్ పెట్టామా, లేదంటే టెన్త్ పెట్టామా, లేదంటే డిగ్రీ పెట్టామంటే అవ్వదు, అన్నీ కూడా అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మనం Google form ఏదైతే ఉంటుందో అది ఫిల్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో యాజ్ it ఈజ్గా మనం అక్కడికి వెళ్ళినప్పుడు అంటే ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూకి కానీ వెళ్ళినప్పుడు సేమ్ అదే విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా క్రాస్ చెక్ చేస్తారు. ఏమైనా తప్పు ఉన్నా ఏదైనా ఫేక్ లాంటిది పెట్టినా మీకు అక్కడ క్యాన్సిల్ చేస్తారు. ఒకవేళ ఏదైనా తేడా జరిగితే మీ మీద కేసు పెట్టినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ పర్టికులర్గా చెప్పలేదు. సో ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి నేను నుంచి నేను చెప్తున్నాను, ఓపెన్గా నార్మల్ నాకు తెలిసింది చెప్తున్నానండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి ప్రతిదీ కూడా మీరు ఒరిజినల్ ఇవ్వాలి. అదేవిధంగా డ్యూయల్ ఉద్యోగం చేయడానికి మీకు ఎటువంటి అర్హత లేదు. అంటే ఇది స్కూల్లోనే కదా, స్కూల్కి ఉదయం వెళ్ళి జాబ్ చేసుకుని మధ్యాహ్నం వేరే జాబ్ చేసుకుందాము అనుకుంటే అలా అవ్వదు.
ఇది regular job, I mean private job అయినా కానీ రెగ్యులర్ టైం పీరియడ్ అనమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు స్కూల్లో చేయవలసి ఉంటుంది. డ్యూయల్ ఉద్యోగం చేయదు. ఒకవేళ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్లో ఫేక్ పెట్టినా తీసుకోరు. చెప్పిన ఏజ్ కన్నా ఎక్కువ ఏజ్ ఉన్నా కానీ తీసుకోరు. కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్నీ కరెక్ట్గా చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత మాత్రం ఉద్యోగానికి అప్లై చేయండి. అదేవిధంగా ఇంటర్వ్యూ లెటర్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఈమెయిల్కే వస్తాయి. అంతేగాని నార్మల్గా మెసేజ్లు పెట్టేసి వాట్సాప్లో పెట్టేసి మీకు వచ్చేయండి రండి అంటే మీరు నమ్మొద్దు. అలాంటి ఫేక్. మస్ట్ అండ్ షుడ్గా మీకు మెయిల్కే వస్తుంది ప్రతి ఒక్క అప్డేట్. అదేవిధంగా ఇక్కడ చూడండి అండి, మీరు అప్లై చేశారు, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఉందని చెప్పేసి మిమ్మల్ని పిలిచేయని రూల్ లేదు. మీకు దానికి తగ్గ క్వాలిఫై అంటే ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఇలాంటివి ఉంటే చూసారా, డేటా డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు కాల్ లెటర్ అనేది వస్తుంది. మరి జాబ్ రోల్ వచ్చేపాటికండి సంవత్సరంలో పది నెలలు మాత్రమే ఉంటుంది. అంటే మన ఎడ్యుకేషన్ అంటే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఏప్రిల్ మేలో హాలిడేస్ ఉంటాయి కదండి. అంటే I mean April సగం నుంచి మే, అదేవిధంగా జూన్ సగం వరకు. సో ఈ రెండు నెలల శాలరీ అనేది ఎవరు పది నెలల శాలరీ ఉంటుంది, పది నెలల వర్కింగ్ ఉంటుంది. మిగతా రోజుల్లో నో వర్క్ నో శాలరీ అనమాట. సో ఇది మీరు శుభ్రంగా చేసుకుంటే మీ మీద ఎటువంటి కంప్లైంట్ ఏమి రాకపోతే మళ్ళీ ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేస్తారు. అలా కాదు, ఆడపిల్లలతో అసభ్యంగా బిహేవియర్ చేసినా పై వాళ్ళతో తప్పుగా చేసినా మిమ్మల్ని డిస్మిస్ చేసే అధికారం ఏంటంటే సమగ్ర శిక్షకైతే ఉంది. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని అయితే ముందుకైతే వెళ్ళండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అప్లికేషన్ అప్లై చేసుకుంటే లాస్ట్ డేటు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు. అదేవిధంగా దీనికి ఎటువంటి ఫీ కట్టాల్సిన అవసరం లేదు. దీనికి జస్ట్ ఒకే ఒక్క application I mean Google form fill చేస్తే సరిపోతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను మెయిల్ ఐడి కూడా ఇస్తాను. ఆ మెయిల్ ఐడి యూస్ చేసుకొని మీకున్నటువంటి డౌట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళైతే మీరు రెక్టిఫై చేసుకోవచ్చు, వాళ్ళతో అయితే కాంటాక్ట్ అయ్యండి. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి అప్లై చేసుకుంటే స్టార్టింగ్ డేటు ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి రాత్రి లేదంటే సాయంత్రం ఆరు గంటల లోపు అండి. వీలైనంత వరకు సాయంత్రం ఆరు లోపు చూసుకోండి. కొన్ని సందర్భాల్లో లాస్ట్ డేట్ వచ్చేపాటికి సర్వర్ బిజీ అయ్యే అవకాశం ఉందన్నమాట. మరి దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏజ్ విషయానికి వచ్చేపాటికి మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే district career and mental health counsellor అండి. ప్రతి నెల ముప్పై వేల రూపాయల శాలరీ. అదేవిధంగా అలవెన్సెస్ చూసుకుంటే నాలుగు వేల రూపాయలు ఇవ్వనున్నారు. మొత్తం మనకి నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు. అదేవిధంగా ఏజ్ విషయానికి వచ్చేపాటికి నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో మరి వీళ్ళ యొక్క జాబ్ రోల్ చూసుకున్నట్టయితే మొత్తం మనం నాలుగు భాగాలుగా చెప్పుకోవచ్చు. ప్రతి విద్యార్థికి కౌన్సిలింగ్ చేయవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థిని ఎంగేజ్ చేసే విధంగా మాట్లాడవలసి అయితే ఉంటుంది. మానసికంగా ఆరోగ్య మద్దతు కూడా మనం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కమ్యూనిటీ అవుట్ రీచ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి విద్యార్థి కౌన్సిలింగ్ అంటే వన్ టు వన్ అనమాట. ప్రతి ఒక్క స్టూడెంట్తో మనం డైరెక్ట్గా మాట్లాడాలి, అతనితో మనం ఇంటరాక్ట్ పెంచుకోవాలి. సో అతని యొక్క పర్సనల్ ప్రాబ్లం ఏంటి, లేదంటే స్టడీ పరంగా ప్రాబ్లం ఉందా, హెల్త్ పరంగా ప్రాబ్లం ఉందా, ఇవి మనం చెక్ చేసుకోవాలి. అతని యొక్క మళ్ళీ స్టూడెంట్ ఇప్పుడు అన్ని చోట్ల వొకేషనల్ జాబ్స్ ఇలా I mean vocational కోర్సెస్ అన్నీ వస్తున్నాయి, ట్రేడ్స్. సో వాటిలో ఎలా ఉన్నాడు, సో ముందుకు వెళ్ళగలుగుతున్నాడా లేదా, మిగతా ఆరు సబ్జెక్టులు బాగా చదవగలుగుతున్నాడా లేదా, సో అతన్ని చదువు పట్ల అదేవిధంగా వృత్తి విద్య పట్ల మంచి అవగాహన తీసుకొని రావడానికి ఉంటుంది. అదేవిధంగా మానసిక ఆరోగ్యంగా అంటే ఎవరైనా టీచర్ తిట్టినా బాధపడితే అలా కాదు ఇలా చేయాలి అని చెప్పి పిల్లల్లో మోటివేషన్ ఇవ్వడం, అందరి ముందు నువ్వు డల్గా ఉండడం కాదు, ఈ విధంగా చదివితే నువ్వు ముందుకెళ్తావు, ఈ విధంగా మోటివేషన్ చేసే విధానంలో కానీ పిల్లలు కౌన్సిలింగ్ చేయవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే కొన్ని పిల్లలు సరిగ్గా ఉండరో అలాంటి వాళ్ళు గుర్తించి హెడ్ మాస్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళకి తగిన విధంగా కౌన్సిలింగ్ మంచిగా ఇప్పించి పిల్లల్ని సరైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత కూడా వీళ్ళకైతే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంఎస్సీ కానీ, ఎంఏ ఇన్ సైకాలజీ కానీ, లేదంటే అప్లైడ్ సైకాలజీ కానీ, కౌన్సిలింగ్ సైకాలజీ కానీ, క్లినికల్ సైకాలజీ కానీ, చైల్డ్ సైకాలజీ కానీ ఇవి కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంఎస్సీ కానీ ఎంఫిల్ చేసిన అందులో సోషల్ వర్క్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే B A B S C in psychology complete చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అదే ఎంఎస్సీ చేసిన వాళ్ళకైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ కదా, దానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అయితే బీఏ బీఎస్సీ సైకాలజీ చేసిన వాళ్ళు గవర్నమెంట్ సెక్టర్లో అయినా కానీ ప్రైవేట్ సెక్టర్లో అయినా కానీ at least two years experience అయితే మీకు ఉండాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మస్ట్ అండ్ షుడ్గా వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. ప్రతి ఒక్క డేటా అనేది మీరు ఆన్లైన్ I mean వీళ్ళు ఇచ్చినటువంటి ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. తర్వాత తర్వాత పై వాళ్ళకి మీ మీద జీసీడీఓ ఇలాంటి వాళ్ళందరూ వస్తారు, వెరిఫై చేస్తారు. గుర్తుపెట్టుకోండి, దీనికి ఆన్లైన్లోనే అప్లై చేయాలి. సో అప్లై చేసే లింక్ ఏదైతే ఉందో అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులోకి వెళ్ళి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ప్రతిదీ కూడా పీడిఎఫ్ రూపంలో వీటికైతే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.